హాయ్ ఫ్రెండ్స్, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎదురుకుండా మా అక్క క్లాస్మేట్ ఉంటుంది. తను వచ్చేసి బొమ్మల కొలువు పెట్టింది. చూడ్డానికని వెళ్ళాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. అందుకనేసి వీడియో తీసి మీకు అందరికీ కూడా చూపిస్తున్నాను. తనకి ఇటువంటివంటే చాలా ఇంట్రెస్ట్ అండి. చూడండి ఎంత ఓపికగా ఎంత బాగా అలంకరించిందో. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రత్యేకత ఉందండి అలంకరించే విధానంలో. అందరూ బొమ్మల కొలువు పెడతారు కానీ సరదాగా అనేసి ఫీల్ అవుతారండి. కానీ వాటిల్లో చాలా ఉందండి తెలుసుకోవాల్సింది. మెయిన్ మన పిల్లలకి మన చరిత్ర గురించి చెప్పడం అండి. బొమ్మల కొలువు అంటే ఇవి ఏడు స్టెప్పులుగా పెట్టాలి అని కూడా అంటారండి. అంటే ఫస్ట్ పైన అమ్మవారిని పెట్టాలి అని చెప్పేసి అంటారండి. ఒక్కొక్క స్టెప్పుకు ఒక్కొక్కలాగా ఉంటుంది. కింద లాస్ట్ చివరికి వచ్చేసి నీళ్ళని పెట్టాలా అనేసి అంటారండి. వాటికి చాలా ఉందండి స్టోరీ. రకరకాలుగా నేను చాలా విన్నాను. వీటి వల్ల ఉపయోగాలు ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్పాలనుకుంటున్నానండి. మెయిన్ చిన్నపిల్లలకి వీటి వల్ల మన చరిత్ర ఏంటి అనేది తెలుస్తుందండి. రాజులు మన రాజ్యాన్ని ఎలా కాపాడుకున్నారు, మన హిందూ ధర్మాన్ని ఎలా కాపాడుతున్నారు, మన అంటే ఫ్రీడమ్ ఫైటర్స్ ఎలాగా ప్రతి పిక్చర్ పెట్టుకోవచ్చండి. సుభాష్ చంద్రబోస్, ఝాన్సీ లక్ష్మీబాయి, అల్లూరి సీతారామరాజు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, ఇటువంటి ఎంతోమందివి మనం పెట్టుకున్నందువల్ల పిల్లలకి ఓహో వీళ్ళ గురించి ఇది అనే విషయం తెలుస్తుందండి. సీమంతం సెట్ అని, పెళ్లి సెట్ అని, మంగళ వాయిద్యాల సెట్ అని ఇలా రకరకాలుగా ఉంటాయండి సెట్లు. ఈ విధంగా పెట్టినందువల్ల మన చరిత్ర ఏంటి అనేది మన పిల్లలకి మనం అర్థమయ్యేలాగా చెప్పొచ్చండి. మనం ఎలా బతికాము, ఎలా బతుకుతున్నాము, మన ధర్మాన్ని మనం ఎలా కాపాడాలి అనేది చాలా ఉందండి. బొమ్మల కొలువు పెట్టినందువల్ల మనం చెప్పడం కంటే చూపించినట్టు అవుతుందండి. డైరెక్ట్గా పిల్లలకి బాగా ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, హిమాలయాల్లో శివుడు కూర్చున్నట్టుగా ఎంత బాగా పెట్టుండారో. నాకు ఆ లైటింగు అవి చూస్తుంటే చాలా అందంగా అనిపించిందండి. ఎంత అద్భుతంగా ఉందో నిజంగా. చూడండి, ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క ప్రత్యేకత. చిన్నప్పుడు ఎప్పుడో ఆడుకున్నానండి చిన్న చిన్న పొయ్యిలు, ఊదురు గొట్టాలు. మీకు ఐడియా ఉందో లేదో నాకు తెలియదు. చాటలు, గిన్నెలు, చిన్న చిన్న గిన్నెలు, చిన్న చిన్న స్టవ్లు, అంటే మనం చిన్నప్పుడు ఆడుకున్నట్టు వంట పాత్రలు కానివ్వండి, అవి కూడా బొమ్మల కొలువులో పెడుతున్నారు. అవి చూడండి ఎంత చిన్న చిన్న చైర్లు ఎంత అందంగా ఉన్నాయో. చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయన్నమాట. వాటిల్లో ఆడుకునే వాళ్ళము అనమాట మేమందరం కూడా చిన్నప్పుడు.
అవన్నీ కూడా బాగా గుర్తొచ్చాయండి. ఎప్పుడో ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలు అసలు వాటిలతో అటువంటివి ఉన్నాయనే విషయం కూడా తెలియదు. వాటిల్లో ఆడుకోవడం కంటే ఇప్పుడు రోబోలతో, కంప్యూటర్లతో, ల్యాప్టాప్లతో ఆడుకుంటున్నారు. వీడియో గేమ్స్ ఇప్పుడు ఆడుకునే వస్తువులంటే పిల్లలకి వీడియో గేమ్సేనండి. అప్పట్లో ఎన్ని ఆట వస్తువులు చిన్న చిన్నవి ఎంత బాగుండేటియో కదా. నాకైతే అవన్నీ కూడా బాగా గుర్తుకొచ్చాయి. చాలా బాగా అనిపించిందండి. మీరందరూ కూడా దసరా నవరాత్రులు బాగా జరుపుకోవాలని, అమ్మవారి కృపకు పాత్రులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఎంత బాగా అలంకరించున్నారు అమ్మవారిని. ముగ్గు కూడా చూడండి తను ఎంత బాగా వేసిందో. తనకి ఇటువంటివన్నీ చేయడం చాలా ఇంట్రెస్ట్ అండి. మెయిన్ డ్రాయింగ్ వేస్తుందండి అమ్మవారిని కానీ ఏదన్నా తను డ్రాయింగ్ చూసిందంటే చాలా బాగా వేస్తుంది. తనకి ఇంట్రెస్ట్ అనమాట. పక్కన ధాన్యాలు పెట్టుందండి. అంటే మొలకలు వస్తాయంట. ఏడు రోజులు ఉంచుతారు కదండి ఈ మొత్తం సెట్ అంతా. ఆ పక్కన ధాన్యాలన్నీ మొలకలు వస్తాయంట ఏడు రోజుల లోపల. అంటే కొన్ని తొందరగా వచ్చున్నాయి, కొన్ని లేటుగా వస్తాయంట. నేను వెళ్ళేటప్పటికి అంటే నేను ఈ వీడియో తీసి కూడా త్రీ డేస్ అవుతుందండి. ఇదిగోండి ఇక్కడంతా ధాన్యాలు పెట్టుందనమాట. గోధుమలు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ప్రత్యేకత అనమాట. జస్ట్ డెకరేషన్ కోసం పువ్వులు పెట్టింది. ఇవి గోధుమలండి. ఇవి సజ్ పెసలండి, ఇవి సారీ పెసలు. ఫ్లవర్స్ వచ్చేసి పైన అంటే జస్ట్ షోకు పెట్టింది. అట్లా తట్లో పెట్టేసి విత్తనాలు వేసేసింది. ధనియాలు ఒకటి కొంచెం లేటుగా వస్తున్నాయండి. కొరయన్నీ వచ్చేస్తుంటాయి మొలకలు. చాలా బాగా అనిపించింది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి. ఎంత బాగా అలంకరించిందో. మీకు అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. అవన్నీ తీసి నాకు అర్థమయ్యేలా చెప్తుందన్నమాట. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నానండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మీ విలువైన సమయాన్ని నా కోసం టైం కేటాయించి నాకు కామెంట్లు పెడుతున్న ప్రతి ఒక్కరికి. వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ నాకు లైక్ కొట్టడం మర్చిపోతున్నారండి. మర్చిపోకుండా ఫస్ట్ లైక్ కొట్టిన తర్వాత కామెంట్ పెట్టండి. Thank you.